అసోసియేషన్ తరఫున మొదటి బహుమతిని నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు శ్రీ చక్రా సిమెంట్ లిమిటెడ్ వారు.
రావాలండి, రెండో జత రావాలి.
మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు వెనపూసల సునయ్య గారి జ్ఞాపకార్థం అన్నయ్య వెనపూసల రాంబాబు గారు, శివసాయి సీడ్స్ విత్తనాల షాపు. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాలయ్య గారు. ఐదవ బహుమతిగా పదిహేను వేల రూపాయలు శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు. ఆరో బహుమతిగా పదివేల రూపాయలు వల్లే బాబు గారు. వీరికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. karampudi రైతు సంఘం సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు పెదకాపు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగారపు రాముడు గారు, పల్సెట్టి హనుమంతరావు గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు. వీరు karampudi రైతు సంఘం సభ్యులు. వీరు గత రెండు నెలల నుంచి మనందరికీ ఆహ్లాదం కలిగించడానికి వారి సొంత పనులు కూడా పక్కన పెట్టి ఈ కార్యక్రమాన్ని కృషి చేశారు. వారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరితో పాటుగా వీరిని సహకరించిన వారు సంగినేని బాలకృష్ణ గారు, పల్సెట్టి కోటేశ్వరరావు గారు మున్సిపు గారు, బొమ్మిన కొండలరావు గారు పెదకాపు గారు, తోట శ్రీనివాసరావు గారు, పల్సెట్టి రాఘవ గారు, తోట అల్లయ్య గారు, పల్సెట్టి కొండ గారు ఆపరేటర్ కొండ గారు, తోట అబ్బాయి నరసింహరావు గారు,
జక్కా నరసింహరావు గారు, మైక్.
ఓల్డ్ కార్డ్ ఎంత? మూడు వేల రెండు వందలా? రౌండ్ ఫిగరా?
మూడో జతగా అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత.
లాగిందా?
ఇరవై ఎనిమిది వందల
ఇరవై ఎనిమిది యాభై ఒకటి పాయింట్ తొమ్మిది
శ్రీను మూడో జత వారికి ఫోన్ చేయండి అయ్యా.
యాభై ఒకటి పాయింట్ తొమ్మిది వందలు.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి
ఇరవై ఎనిమిది వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది వందలు.
మూడు వేలా?
నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ ఖాదర్ మస్తాన్ వలీ గారు, మేస్త్రి మస్తాన్ వలీ గారు, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గురువు
బాబు కార్తీస్ మౌత్ అమరయ్య గారి దగ్గర ఉన్నటువంటి మైక్ కనెక్షన్ ఇవ్వు.
karampudi రైతు సంఘానికి సహకరించిన వారు జక్కా వీరయ్య గారు, పురంశెట్టి వెంకటేశ్వర గారు, బొమ్మిన నాగేశ్వరరావు గారు, కోనేటి నాగయ్య గారు, ఎస్ఎంకే నాయుడు మణి గారు, తెలగనేని లక్ష్మయ్య గారు, గణిత అమరయ్య గారు, నాగారపు వెంకటేష్ గారు, నాగారపు రంగా గారు, వెనుగల్ల బ్రహ్మయ్య గారు, వెనుగల్ల శ్రీనివాసరావు గారు, వెనుగల్ల నాగేంద్రబాబు గారు, వెనుగల్ల వెంకటేష్ గారు, మిరియాల వెంకటేశ్వర గారు. వీరు karampudi రైతు సంఘానికి తమ వంతు సహకారం అందించారు. వీరందరికీ karampudi రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మూడో జత వారు బయలుదేరి రావాలి. ఇప్పుడు బయలుదేరితే కానీ సరిగ్గా టైంకి రాగలుగుతారు మీరు అక్కడ.
మొత్తం పదమూడు జతలండి.
ఇవాళ పదమూడా?
మూడు వేల రెండు వందలా ఓల్డ్? ఓకే ఓకే. ఏమయ్యా తప్పు చెప్తావు రికార్డు? మూడు వేల రెండు వందలు అంట ఓల్డ్, మూడు వేలు అంటే
అవును, మూడు వేల రెండు వందలు నువ్వు చేసేస్తున్నావు మరి.
నువ్వు తప్పు చెప్పి నన్ను చేయడానికి చేస్తున్నావు.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలుసు తెలుసు. లాస్ట్ ఇయర్ రెండు వందలు అడుగులు.
మూడవ జతగా అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాది ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మీ జత బయలుదేరి రావాలండి. గాది ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో రెండవ జతగా రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలండి. లైటింగ్ ఏర్పాటు లేదు, త్వరగా పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
బ్రదర్
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాది ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి కోర్టు దగ్గర పది నిమిషాల్లో. ఆచార్య రెడ్డి గారు మఠంపల్లి, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాది ఆశార్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత.
బొమ్మిన పోతులరావు గారు స్టేజ్ పైకి రావాలి.
మూడో జత వారికి ఫోన్ చేయాలండి. నాలుగో జత వారికి కూడా రెడీగా ఉండండి.
బొమ్మిన పోతులరావు గారు స్టేజ్ పైకి రావాలి.
గాది ఆశార్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డిఎల్కే బుల్స్ ఉన్నాయి కదా.
పూర్తిగా టచ్ అవ్వాలి.
జిఎంఆరా? జిఎంఆర్ పదమూడు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హలో
గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో మౌత్ రావట్లేదు చూడయ్యా, రెండో మౌత్ రావట్లా చూడు, నా కోర్టులోకి రావట్లా. బ్యాటరీలు ఏమన్నా మార్చాలని చూడాలి. గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా చెన్నాకొలను ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు క్వాలిటీ చెక్ చేయండి, క్వాలిటీ చేంజ్ అయింది. వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టండి హెచ్డి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సౌండ్ సిస్టమ్స్ కోర్టులో ఉన్నటువంటి మౌత్ రావట్లా చెక్ చేసుకోవాలి.
Hello
ఓకే,
బ్రదర్ ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో డ్రా లిస్ట్ ఉంటుంది, చెక్ చేయండి.
hello hello
అట్లాగే అట్లాగే.
hello
మూడవ జత బయలుదేరి రావాలండి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
hello
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెండు నిమిషాల్లో.
ఇవన్నీ చెప్పి నేను ఆల్రెడీ వద్దని చెప్పా, ఏం చెప్పను,
hello hello.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సాయంత్రం వస్తాయండి.
మూడో జత వారు రావాలి.
ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించబడుతుంది.
పదమూడో జత అండి.
పన్నెండు క్వింటాల బండను లాగడం జరుగుతుంది. బండను స్పాన్సర్ చేసిన వారు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఐదు నిమిషములు ఉన్నది. రావాలి, మూడో జత రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడో జత వారు కాడిగట్టు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా చిలుకూరి నాగేశ్వరరావు గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బయలుదేరి రావాలండి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
పన్నెండు బండ మీద పన్నెండు క్వింటాలు రాసింది. వాళ్ళు చెప్పడం పన్నెండున్నర క్వింటాలు చెప్తున్నారు.
మూడు నిమిషములు ఉన్నది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడో జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
రాధాకృష్ణ గారు అండి హాయ్.
చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పద్నాలుగు
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి మీ జత.
పద్నాలుగున్నర గంట ఉండొచ్చు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నవీన్ కుమార్ గారు హాయ్ అండి.
ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
రైతు సోదరులు ఎంకరేజ్ చేయాలి మీ విజిల్లతో, చప్పట్లతో.
ఓయ్ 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 కవరు కవరు
గత సంవత్సరం రికార్డు మూడు వేల రెండు వందల అడుగులు.
కవర్ కవర్ గురు సర్లే వదిలే.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఆ గాలికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి సిగ్గులు వెళ్ళిపోయేది ఆ గాడికి వెళ్తున్నాయి. గాలి ఆడ మార్చడం వల్ల తేడా పడుతుంది.
ఎంత స్కోరు?
లాస్ట్లో ఎటు వెళ్తుంది అదే లెక్క అనుకో తోలేసాడు పిల్ల.
స్కోర్ ఎంత గురు?
గొప్ప
స్కోర్ ఎంత?
చెప్పలేము స్వామి.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశార్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడవ జత ఇంకా రాలేదండి, త్వరగా రావాలి కోర్టు దగ్గరకి.
శ్రీను.
టైంలో సరిపోతుంది, టైంలో.